Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే నేను మా దేవుడు మందిరంలోకి కొత్తగా కొన్ని విగ్రహాలు అయితే తీసుకున్నానండి, ఇత్తడివి. వాటి గురించి మీకు షేర్ చేద్దాం అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానన్నమాట. Already Kumbakonam brass and copper shop నుంచి తెచ్చుకున్నవైతే మీకు ఆ వీడియోలో చూపించాను. ఆ వీడియోలో చూడని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను అనమాట. ముందుగా గణపతిని చూపిస్తున్నాను. కార్వింగ్ అయితే చాలా బాగుందన్నమాట. అసలు మొత్తం ఎంత క్లియర్గా ఉన్నాయంటే జంధ్యం కానీ తొండము అట్లాగా చాలా నీట్గా ఉందన్నమాట. కింద పీఠం మీద కూడా గీతలు, ఆ కార్వింగ్ డిజైన్ అంతా చక్కగా కనిపిస్తుందన్నమాట మనకి. అండ్ కళ్ళు కానీ అట్లాగే ఆ దేవుడి నామం కానీ, అంటే ఇవి ఆల్రెడీ పూజ రూమ్లో పెట్టుకుని పూజ చేశాను, అందుకే మీకు కుంకుమ బొట్లు అయితే కనబడుతున్నాయి. అట్లాగే వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతి మూడు ఒకే మోడల్లో అనమాట తీసుకున్నాను నేను. కింద పీఠం అనేది ఒకటే సైజు ఉంటాయి ఈ మూడు విగ్రహాలు. ఇది లక్ష్మీదేవి విగ్రహం అనమాట. ఆల్రెడీ పూజ చేస్తున్నాను కాబట్టి మీకైతే ఇట్లా కనబడుతున్నాయి అనమాట. లక్ష్మీదేవి చేతిలో పువ్వులు అవన్నీ కూడా కార్వింగ్ చాలా బాగుంది చూసారా. మెడలో నగలు కానీ అన్నీ చాలా క్లియర్గా డీటెయిలింగ్ అయితే చాలా బాగుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సరస్వతీదేవి విగ్రహం, చేతిలో వీణ పట్టుకుని చాలా అందంగా ఉన్నారనమాట. ఇక్కడ స్టిక్కర్ కనబడుతుంది కదా, బొట్టు బిళ్ళలు స్టోన్స్వి, అవి నేనే పెట్టానన్నమాట. బాగుంటుంది విగ్రహాలకి చూడడానికి అని. కొన్ని రోజులు ఉండి అవి రాలిపోతున్నాయి, మళ్ళీ కొత్తవి పెట్టుకుంటున్నాను అనమాట. ఇట్లాగా చేస్తున్నాను. అండ్ చూసారు కదా, ఇక్కడ కూడా డీటెయిలింగ్ ఎంత బాగుందో, ఆర్నమెంట్స్ అవి అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి కృష్ణుడి విగ్రహం, నాకు చాలా ఇష్టమైన కన్నయ్య విగ్రహం అనమాట. ఆవుతో కూడిన కృష్ణుడి విగ్రహం. ఇక్కడ కూడా చూసారు కదా డీటెయిలింగ్ కార్వింగ్ ఎంత బాగుందో. చేతిలో ఫ్లూట్తో అండ్ వెనక ఆవు, కింద పీఠం మీద నుంచున్నారు స్వామివారు. అండ్ ఆ మెడలో పూలదండ అంతా కూడా ఎంత చక్కగా కనిపిస్తుందో. ఈ నాలుగు అయితే Kumbakonam brass and copper shop నుంచి అయితే తెచ్చుకున్నానమాట విజయవాడలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి వన్ టౌన్ అయితే వెళ్ళానమాట ఒకరోజు మౌర్యాకి స్కూల్ బ్యాగ్స్ అవి కొనడానికి. ఆ స్కూల్ బ్యాగ్స్ అవి కూడా లాస్ట్లో వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను మీకు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వెంకటేశ్వర స్వామి విగ్రహం చూశారు కదా, ఎంత కళగా ఎంత బాగుందో. ఇక్కడ కూడా చాలా కార్వింగ్ కానీ ఆ డీటెయిలింగ్ అంతా బాగుంది. ఆ స్వామివారికి కట్టిన పంచ కానీ, ఆ నడుము దగ్గరది కానీ, మెడలో పూలదండ, నగలు, చేతిలో శంకు చక్రాలు, అట్లాగే అభయహస్తం, కటిహస్తం ఇవన్నీ కూడా చాలా డీటెయిలింగ్గా ఉందన్నమాట. నామాలు కానీ, పైన కిరీటం కానీ, కృష్ణుడును వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు రెండు ఒకటే హైట్లో తీసుకుందామని చెప్పి ఇట్లా తీసుకున్నానమాట. ఈ వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి చూపించే విగ్రహాలన్నీ కూడా వన్ టౌన్ హోల్సేల్ షాప్లో తీసుకున్నానమాట. ఇది అన్నపూర్ణాదేవి విగ్రహం. అన్నపూర్ణాదేవి అమ్మవారు కూడా ఎంత కార్వింగ్ డీటెయిలింగ్ అంత చక్కగా కనబడుతుంది చూడండి. కింద తామర పువ్వులో కూర్చుని కొన్ని రేకులు విచ్చుకున్నట్టు అసలు ఎంత బాగుందో. అండ్ ఇదైతే మన వంటగదిలో ఆగ్నేయం మూల పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట అన్నపూర్ణాదేవి విగ్రహం. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఆల్రెడీ అందరింట్లో పెట్టుకునే ఉంటారు, బియ్యంలో పెట్టుకోవాలి కదా. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి రామ్ పరివార్ విగ్రహం అనమాట. సీత, రాముడు, లక్ష్మణుడు, అలాగే మన ఆంజనేయ స్వామి. పైన వచ్చేసి కీర్తిముఖుడు అనమాట. పైన ఆర్చ్లా ఉంది కదా, అక్కడ కీర్తిముఖుడి ముఖం అనమాట. ఎల్ షేప్లో కింద పీఠం ఉందన్నమాట. ఇట్లాగా ఇది కూడా బాణాలు, మెడలో దండలు ఇవన్నీ చాలా డీటెయిలింగ్గా కనిపిస్తున్నాయి మనకి. ఇవన్నీ కూడా ఇత్తడి విగ్రహాలేనండి, ప్యూర్ ఇత్తడి విగ్రహాలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి హారతి ఇవ్వడానికైతే తీసుకున్నానమాట. మా ఇంట్లో వెండిది చాలా చిన్నది ఉంది. చేయి హారతి ఇస్తుంటే వేడి అయిపోయి చాలా కాలుతుందనమాట చెయ్యి, అందుకని చెప్పి ఈ సైజులో అయితే తీసుకున్నానమాట. మనకి కుంభకోణం షాప్లో అయితే పీస్ లెక్కన ఇస్తున్నారనమాట. ఒక్కొక్క బొమ్మ చొప్పున కాస్ట్ ప్రైస్ అయితే పడుతుంది. బట్ ఈ వన్ టౌన్ హోల్సేల్ షాప్లో కేజీ లెక్కన ఇస్తున్నారనమాట. ఇది వచ్చేసి చిన్న గ్లాస్ లాగా ఉంది, పంచామృతాల అభిషేకాలు చేసినప్పుడు ఉపయోగించుకోవచ్చు అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది 25 రూపీసో 30 రూపీసో పడింది. అండ్ 4 ఇత్తడి ప్లేట్లు అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ప్లేట్ 60 రూపీస్ అనమాట. అండ్ ఆ విగ్రహాలన్నీ కూడా 700 గ్రామ్స్ ఎంతో పడింది. సో టోటల్గా ఈ 4 ప్లేట్లు, ఆ చిన్ని గ్లాసు, హారతి ఇచ్చుకునేది, అట్లాగే రామ్ పరివారు, వెంకటేశ్వర స్వామి, అన్నపూర్ణాదేవి, ఇంకొక ఐడల్ తీసుకున్నాను, అది ఇప్పుడే చెప్పననమాట. సో ఇవి ఇంతవరకు అయితే మొత్తం 1470 1500 అనుకోండి పడిందనమాట. కుంభకోణంలో తీసుకున్నవైతే వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతి, కృష్ణుడు బొమ్మ కదా. సో ఈ 4 వచ్చేసి 1900 పడినాయి అనమాట. సో ఇవి నా pujamandinలోకి కొత్తగా వచ్చిన దేవుళ్ళ విగ్రహాలన్నమాట. అండ్ ఈ ప్లేట్లు అయితే మనం ప్రసాదం పెట్టడానికి లేదా మన కుందులు కింద పెట్టడానికి అని చెప్పి తీసుకున్నాను అనమాట. లేదా విగ్రహాలు పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. సో ఈ చిన్న గ్లాసులో తేనె పోసి కూడా మనము నివేదన చేయొచ్చు అనమాట.
ఏ దేవుడికైనా సరే. ఎక్కువగా శ్యామలాదేవికి తేనె అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇట్లా అయితే నేను అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ఒక చిన్న గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇంటికి వచ్చాక అనుకున్నాను, అరే ఇంకొక 2-3 తీసుకుంటే బాగుండేదే అనిపించింది అనమాట. సో ఇక్కడ రామ్ పరివార్ విగ్రహం వచ్చేసి ఎల్ షేప్లో ఉంటుందన్నమాట. ఇది క్లాత్ కదా, సరిగ్గా నుంచోట్లేదు, బట్ దేవుడి మందిరంలో పెట్టిన తర్వాత అయితే బాగానే నుంచుందనమాట విగ్రహం. సో ఇదండి ఈ విగ్రహాలు అనమాట నేను తీసుకున్నది. అన్నపూర్ణాదేవి విగ్రహం వచ్చేసి వంటగదిలో ఆగ్నేయంలో పెట్టుకోవడానికి అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ అదవరకు మీషోనో ఫ్లిప్కార్ట్ నుంచో తెప్పించుకున్నాను. అయితే అది ప్యూర్ బ్రాస్ కాదనమాట. అందుకని చెప్పి బ్రాస్లో తీసుకుందామని చెప్పి కొంచెం పెద్ద సైజు విగ్రహమే తీసుకున్నాను. అప్పుడు బాగా చిన్నిదిను, అది అయితే ప్యూర్ బ్రాస్ కాదు అనిపించింది నాకు. సరే అని చెప్పి అట్లాగా పెట్టుకున్నానమాట, కొన్నాను కదా అని చెప్పి. బట్ ఇప్పుడైతే మళ్ళీ తీసుకున్నాను అనమాట. సో విగ్రహాలు క్లీన్ చేసుకోవడానికి సెపరేట్గా ఒక కొత్త టూత్ బ్రష్ అయితే తీసుకుని మొత్తం విగ్రహాలన్నీ అన్నిటినీ ఒకసారి క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇలా అప్పట్లో ఈ మాస్కులు చాలా ఎక్కువ కొనేసానమాట. సో ఆ మాస్కులు అయితే ఉండిపోయినాయి. సో విగ్రహాలు క్లీన్ చేసినప్పుడు ఈ మాస్కుల్ని ఉపయోగించి, అంటే ఇవి వాడిన మాస్కులు కాదు, కొత్త మాస్కులు అనమాట, ఉపయోగించి క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో అన్ని బొట్లు పెట్టుకుని అలంకరించుకుంటే ఇట్లా ఉందన్నమాట. ఇప్పుడు నా దేవుడి మందిరంలో విగ్రహాలు అయితే నాకు అట్లా చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట. విగ్రహాలన్నింటినీ కూడా చాలాసేపు చూస్తూ ఉండిపోయాను. అండ్ ఈ చిన్న బుక్ అయితే కొనుక్కున్నానమాట వన్ టౌన్లో. అండ్ చూసారు కదా, ఇత్తడి ప్లేట్లలో ఇలా దీపాలు అయితే పెట్టుకుని దీపారాధన అయితే చేసుకున్నాను. ఇది 108 దేవతల అష్టోత్తరాల బుక్ అనమాట. అంటే గాజుల సత్యనారాయణ గారు రాసిన బుక్ అనమాట ఇది. అంటే వేరే వేరే బుక్స్ అన్నీ ఉన్నాయి, బట్ అన్ని దేవుళ్ళు ఒకే బుక్లో ఉంటే మనకి ట్రావెలింగ్ చేసినప్పుడు కూడా చదువుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ సర్కిల్ చేశాను చూసారా, అంటే ఏంటంటే సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం వినాయకుడు, ఇట్లా అన్నీ చదువుకోవడానికి అన్నట్టుగా పేజెస్ వెతుక్కోకుండా ముందుగానే రెడ్ పెన్తో సర్కిల్ చేసుకున్నాను అనమాట. టక్మన్ చూసి పేజ్ ఓపెన్ చేసి చదువుకోవడానికని. సో హారతి ఇవ్వడానికైతే ఇది కూడా చాలా బాగుందనమాట. నెక్స్ట్ నైవేద్యం పళ్ళును బెల్లము ఖర్జూరం అవి పెట్టేసి పూజ అయితే చేసుకున్నానమాట. ఇంకా అట్లాగే ఇవి ఆల్రెడీ పాత వీడియోలు చూసుంటే మీకు తెలుస్తుంది. 3 ఒత్తులు వేసి కుందులో చక్కగా ఇట్లాగా నుంచోడానికి బాగుంటుంది అనమాట. అలాగే మనము 7 శనివారాల వ్రతం చేసినప్పుడు పిండి ప్రమిదల్లో ఇవి పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి అలా తీసుకున్నాను. ఇక్కడ అన్నపూర్ణాదేవిని ఆగ్నేయంలో ఇలాగా రాగి ప్లేట్లో బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి అన్నపూర్ణాదేవిని అయితే ఇట్లా పెట్టుకున్నాను అనమాట. రోజు ఇలాగా పువ్వులు పెట్టుకుంటూ ఉంటాను. అండ్ నెక్స్ట్ మౌర్య కోసం అయితే షటిల్ బ్యాట్ అయితే తీసుకున్నాడు అనమాట మౌర్య. కోనెక్స్ కంపెనీ సంథింగ్ ఏదో వాడు తీసుకున్నాడు షటిల్ బ్యాటును, కాక్స్. నెక్స్ట్ ఇది కూడా మౌర్య కోసం లంచ్ బాక్స్ అనమాట. ఇది స్టీల్ది, 400 రూపీస్ పడింది అనమాట వన్ టౌన్లోనే స్టీల్ షాప్లో అనమాట.
లోపల ఒక చిన్న బాక్స్ ఉంది, దానిలో అయితే కర్రీ పెట్టుకోవచ్చు. సో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి ఆ బాక్స్ తీసుకున్నాను అనమాట. మౌర్య తినేది కొంచెమే, అటు సైడు అన్నం పెట్టి ఇటు సైడు ఆ బాక్స్ పెట్టేస్తే ఒకే బాక్స్ కింద ఉంటుంది, 2-3 బాక్సుల కింద లేకుండా అన్న ఉద్దేశంతో తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ అలాగే 2 బ్యాగ్స్ అనమాట. ఒక బ్యాగ్ వచ్చేసి స్కూల్లోనే బుక్స్తో పాటు ఉంటుందన్నమాట. ఒకటి వచ్చేసి డైలీ ఇచ్చే హోంవర్క్ బుక్స్ ఇంటికి క్యారీ చేయడానికి అనమాట. ఇప్పుడు మీకు చూపించే బ్యాగ్ డైలీ క్యారీ చేయడానికి కోసం తీసుకున్నాను అనమాట. ఈ బ్యాగ్స్ వచ్చేసి సాగర్ అని మనకి వన్ టౌన్ వెళ్తుంటేనే స్టార్టింగ్లోనే ఉంటుందన్నమాట. పెద్ద హోల్సేల్ షాపు, చాలా బాగుంటుంది, చాలా మన్నికగా ఉంటాయన్నమాట బ్యాగ్స్ అన్నీ కూడా. ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి ఈ విషయం అయితే చెప్తున్నాను. నేను ఎవ్రీ ఇయర్ కూడా బ్యాగ్స్ అక్కడే తీసుకుంటానన్నమాట. అండ్ ఈ బ్యాగ్ వచ్చేసి మొత్తం బుక్స్ అన్నిటితో పాటు స్కూల్లో ఉంటుందన్నమాట. సెకండ్ బ్యాగ్ అనమాట ఇది. బట్ హాలిడేస్ అప్పుడు పంపించేస్తూ ఉంటారు, దసరా హాలిడేస్, సంక్రాంతి హాలిడేస్ అట్లాంటప్పుడు పంపించేస్తారనమాట ఈ బ్యాగ్ కూడా ఇంటికి. సో చాలా జిప్స్ అయితే ఉన్నాయి, బుక్స్ అన్నీ కూడా పడతాయని చెప్పి తీసుకున్నాను అనమాట. Like, share and subscribe. Bye.